ఉందండి.
Yeah, done. So last classes roles and responsibilities ఒకసారి విన్నారా మళ్ళీ వీడియోని? యా, పీపీటీ కనపడుతుందా? కన్ఫర్మ్ చేయండి. హలో,
కనిపిస్తుంది, కనిపిస్తుంది.
యా, నెక్స్ట్ గైస్ చూడండి. సో మనకి ఎస్ఏపిలో మెయిన్ ఇంపార్టెంట్ రోల్ మెయింటైన్ చేసేది ఎవరంటే Clint. ఈ Client అనే వాళ్ళు చాలా ఇంపార్టెంట్. ఈ క్లయింట్స్ అనే వాళ్ళు లేకపోతే మనకు జాబ్స్ రావు, ఆ థర్డ్ పార్టీ కంపెనీస్కి వర్క్ దొరకదు. ఈ కొత్త కొత్త క్లయింట్స్ కొత్త కొత్తగా మార్కెట్లో కొత్త కొత్తగా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు స్టార్ట్ చేస్తూ ఉంటారు. లేదు ఒకవేళ నాన్ ఎస్ఏపి నుంచి ఎవరైనా మెయింటైన్ చేస్తూ ఉంటారు, వాళ్ళు ఫస్ట్ టైం ఎస్ఏపిని తీసుకోవాలనుకుంటే వాళ్ళు కూడా క్లయింట్లుగా మారుతారు. సో క్లయింట్ని ఇక్కడ హైయెస్ట్ ఆర్గనైజేషన్ యూనిట్ అని పిలుస్తాం. వీళ్ళ వీళ్ళ యొక్క డీటెయిల్స్ చూడాలంటే ఎస్సిసి ఫోర్లో వెళ్ళి మనం చెక్ చేస్తాం. ఎప్పుడైనా కానీ మార్కెట్లో కొత్త కొత్త మ్యానుఫ్యాక్చరింగ్లు జనరేట్ అవుతూ ఉంటే ఈ యొక్క థర్డ్ పార్టీ కంపెనీస్ ఎవరైతే ఉన్నారో టీసీఎస్, విప్రో, ఇన్ఫోసిస్, కాగ్నిజెంట్ వాళ్ళకి వర్క్ అనేది దొరుకుతుంది. ఈ మార్కెట్లో క్లయింట్సే లేకపోతే ఈ కంపెనీస్కి వర్క్ ఉండదు. ఆ వర్క్ లేకపోతే స్టూడెంట్స్కి జాబ్స్ ఉండవు. క్లయింట్స్ దొరుకుతూ ఉంటే మనలాంటి వాళ్ళకి జాబ్స్ దొరుకుతాయి, లేదంటే లేదు. అందుకే Client అనే వాళ్ళు చాలా ఇంపార్టెంట్ రోల్ మెయింటైన్ చేస్తారు ఎస్ఏపిలో. ఓకే, సారీ ఓకే ఓకే ఇక్కడ వచ్చేసి త్రీ డిజిట్ న్యూమరికల్ నెంబర్ ఉంటుంది క్లయింట్స్, ప్రతి ఒక్క క్లయింట్స్కి. మనకు ఎస్ఏపిలో ఎంతమంది క్లయింట్స్ని క్రియేషన్ చేసుకోవచ్చు సార్ అంటే నైన్ హండ్రెడ్ నైంటీ నైన్ మెంబర్స్ని మనము క్రియేషన్ చేసుకోవచ్చు. ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్లో అడిగినా మీరు చెప్పాలి. So it is a three digit. Okay, it is a three digit numerical number. So we can create maximum or minimum nine hundred ninety nine క్లయింట్స్ని మనం క్రియేషన్ చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ క్లయింట్స్ అన్నా సర్వర్స్ అన్నా ఒకటే. సో ఒక్కొక్క సర్వర్కి ఒక్కొక్క క్లయింట్కి త్రీ డిజిట్ నెంబర్ ఉంటుంది. ఇట్లా నేను జస్ట్ ఎగ్జాంపుల్ ఇచ్చాను. Sandbox client hundred, development client two hundred, quality client three hundred, pre production client four hundred, production client five hundred. ఈ విధంగా నెంబర్ ఉంటుంది. ఎగ్జాంపుల్ చూడండి, ఇలా ఉంటుంది. రియల్ టైం మనకి చూస్తే ఇలా ఉంటుంది.
చూడండి, three digits seven hundred, eight hundred, three double zero. So ఒకటి హైదరాబాద్, ఓకే, అంటే ఒకటి యూఎస్డి, యూఎస్సి, ఐఎన్ఆర్, యూరోప్, ఇలా ఉంటుంది రియల్ టైంలో. అన్నిట్లో మనం పని చేసానికి ఉండదు. మనకి ఏదైతే ఇచ్చింటాడో సర్వర్ దాంట్లో మనం పని చేయాలి, అన్నిట్లో మనం పని చేయలేము. మనకు ఒకటి మాత్రం యాక్సెస్ ఉంటుంది. Next clients data. ఇప్పుడు మనకి డేటా అంతా ఎక్కడ సేవ్ అవుతుందంటే టేబుల్స్లో సేవ్ అవుతుంది. ఎస్సీ సిక్స్టీన్ ఎన్లో వెళ్ళి మనము డేటాని చెక్ చేస్తాం. ఓకే, ఎస్సీ సిక్స్టీన్ సిక్స్టీన్ ఎన్లోకి వెళ్ళి డేటాని చెక్ చేస్తాం. మనం చేసిన మ్యాటర్ అంతా ఏదైతే ఉంటుందో, అంటే నువ్వు చేసిన ప్రతీది కూడా డేటా అంతా మన టేబుల్స్లో డేటా సేవ్ అవుతుంది. ఎస్ఏపిలో ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ వ్యూ అడిగినప్పుడు మీరు చెప్పాలి, టేబుల్స్లో డేటా సేవ్ అవుతుంది, ఎస్సీ సిక్స్టీన్ ఎన్లోకి వెళ్ళి మనం చెక్ చేసుకోవచ్చు అని చెప్పాలి. ఓకే, ఇక్కడ మూడు రకాల డేటా ఉంది: Customizing data, transactional data, master data. Customizing data అంటే కాన్ఫిగరేషన్స్ అన్నీ చేస్తారు. Enterprise structure, global settings, chart of accounts, accounts payable, accounts receivables, asset accounting, G S T, T D S, dunning ఇవన్నీ చేస్తాం. అంటే రెగ్యులర్గా బిజినెస్లో ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేయాలి అంటే పర్చేజ్ కానీ సేల్ కానీ ఎక్స్పెన్స్ ఇలాంటివి ఎంటర్ చేయాలి అంటే బ్యాక్ ఎండ్లో కాన్ఫిగరేషన్స్ చేయాలి ఎఫ్ఐ కన్సల్టెంట్. అందుకే నీకు లక్షల లక్షల జీతాలు ఇచ్చేది. ఓకే, కస్టమైజింగ్ డేటా అంటే కాన్ఫిగరేషన్లు అన్నీ చేస్తారు. ఓకే, అంటే ఒక పర్చేజ్ బిల్లు వేయాలంటే దానికి సంబంధించిన వర్క్ చేయాలి బ్యాక్ ఎండ్లో. ఓకే, ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళాలి కడప నుంచి, ఎన్ని రూట్లు ఉన్నాయి, ఆ రూట్లు వేసేదే కాన్ఫిగరేషన్లు. ఓకే, సో అది నెక్స్ట్ ట్రాన్సాక్షనల్ డేటా. సో నువ్వు బ్యాక్ ఎండ్లో కాన్ఫిగరేషన్ అన్నీ చేసిన తర్వాత సో ఫ్రంట్ ఎండ్లో డైలీ ట్రాన్సాక్షన్స్ని మనం పోస్ట్ చేస్తాం. పర్చేజ్, సేల్, ఎక్స్పెన్స్, ఇన్కమ్ వీటన్నిటిని ట్రాన్సాక్షనల్ డేటా అంటాం. తర్వాత మాస్టర్ డేటా. మాస్టర్ డేటా అంటే మన యొక్క బిజినెస్లో వెండర్స్ ఎక్కడెక్కడ ఉన్నారు, కస్టమర్స్ ఎక్కడెక్కడ ఉన్నారు, అసెట్స్ ఏమున్నాయి, జిఎల్స్ ఏం క్రియేషన్ చేయాలి, కాస్ట్ సెంటర్స్ ఏంటి, కాస్ట్ ఎలిమెంట్స్ ఏంటి, వీటన్నిటిని మనం క్రియేషన్ చేసుకోవాలి. మనకు టాలీ ప్రైమ్లో అయితే ఒకే ప్లేస్లో అందరినీ క్రియేట్ చేస్తాం. ఇక్కడ అలా ఉండదు, ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కరిని క్రియేట్ చేసుకుంటాం, సపరేట్ సపరేట్.
వెండార్స్ క్రియేట్ చేసే ప్లేస్ ఒకటి ఉంటుంది, కస్టమర్స్ క్రియేట్ చేసే ప్లేస్ ఒకటి ఉంటుంది, జిఎల్స్ని క్రియేషన్ చేసే ప్లేస్ ఒకటి ఉంటుంది. కానీ టాలీలో అందరినీ ఒకే చోట క్రియేట్ చేస్తాం. సో వీటినే మనం క్లయింట్స్ డేటా అంటారు. మూడు రకాలుగా ఉంటుంది: customizing data, transactional data, master data అనేసి. సో ఈ మూడిట్లో మీ ఓనర్ ఏ డేటా అయినా అడగచ్చు. ఈ మూడిట్లో ఏ డేటా అయినా వాళ్ళు తీయాలి. నాకు వెండర్స్ డేటా మాత్రమే సపరేట్ కావాలంటాడు, లేదంటే కస్టమర్ డేటా సపరేట్ కావాలంటాడు, sales and purchase separate separate కావాలంటాడు. ఆ డేటానే మనం తీయచ్చు. దీనికి టీ కోడ్స్ ఉంటాయి అట్లా. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూడండి, డేటా ఎలా మ్యాపింగ్ చేస్తారు. ఇప్పుడు వీళ్ళు clients Oakley, Federal Mogul, Pragathi products milk private limited. So వీళ్ళు ఫస్ట్ టైం ఎస్ఏపిని ఉపయోగించాలి. ఉపయోగించాలన్నప్పుడు ఈ క్లయింట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు డైరెక్ట్గా ఎస్ఏపి కంపెనీ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇచ్చేసి తెచ్చుకోలేరు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే ఒక మిడ్కి పిలుస్తారు. ఎవరిని? I T companies. ఇలా పని ఏంటి IT companies పని? ఇలా థర్డ్ పార్టీ కంపెనీస్ కదా వీళ్ళందరూ. మార్కెట్లో క్లయింట్స్కి మీడియేటర్గా ఉంటూ వాళ్ళ పని చేసి పెడతారు. ఓకే, డబ్బులు ఇస్తూ. ఇప్పుడు టీసీఎస్, ఐబిఎం, ఇన్ఫోసిస్ వీళ్ళందరికీ ఏంటంటే థర్డ్ పార్టీ కంపెనీస్, వీళ్ళు ప్రైవేట్ కంపెనీస్. ఇవన్నీ కూడా వీళ్ళు ఏం చేస్తారంటే ఈ క్లయింట్స్కు మధ్యలో మీడియేటర్గా ఉండి ఆ క్లయింట్స్ పని చేసి పెడతారు. ఇప్పుడు క్లయింట్ పిలుస్తాడు IT companies మిడ్కి పిలిచి, బ్రదర్ నేను ఫస్ట్ టైం నా డేటాని ఎస్ఏపీలోకి మ్యాప్ చేయాలనుకుంటున్నాను, ఎంత బడ్జెట్ అవుతుంది? వేలం పాటకు పిలిచి అందరినీ కూర్చోబెట్టి మాట్లాడతారు. టీసీఎస్ కంపెనీ వన్ క్రోర్ ఉంటుంది, ఐబిఎం కంపెనీ టూ క్రోర్స్ ఉంటుంది, ఇన్ఫోసిస్ త్రీ క్రోర్స్ ఉంటుంది. క్లయింట్కు ఎవరైతే బెటర్ అనిపిస్తాడో వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటాడు, వాళ్ళకి ఆ ప్రాజెక్ట్ ఇస్తాడు. టీసీఎస్ టీసీఎస్ కంపెనీకి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత టీసీఎస్ కంపెనీ ఏం చేస్తుందంటే డైరెక్ట్గా ఎస్ఏపి కంపెనీ దగ్గరికి వెళ్ళి ఆ సాఫ్ట్వేర్ని పర్చేజ్ చేసి ఈ క్లయింట్ బిజినెస్లో వచ్చి ఇన్స్టాలేషన్ చేసి వర్క్ స్టార్ట్ చేస్తుంది. ఓకే, ఇది ప్రాసెస్. అది డైరెక్ట్గా క్లయింట్సే డైరెక్ట్గా ఎస్ఏపి కంపెనీ దగ్గరికి వెళ్ళలేరు. మనకి మీకు ఇంటర్వ్యూలో అడిగినప్పుడు చెప్పాలి టైప్స్ ఆఫ్ ఎర్రర్స్ ఏమేమి ఫేస్ చేస్తారు మీరు రియల్ టైంలో అంటే, అప్పుడు మీరు చెప్పొచ్చు master data errors, configuration errors, technical errors, user mistake errors, new requirements, interface errors అనేసి. ఓకే, మాస్టర్ డేటా ఎర్రర్స్ అంటే చూడండి, it is solved by the M D B M D M master data management team. So we have to forward the data to M D M team to solve this errors. ఇప్పుడు మనం వర్క్ చేసే ప్లేస్లో అన్ని ఎఫ్ఐ కన్సల్టెంటే రీసాల్వ్ చేయలేడు. కొన్ని కొన్ని టీమ్స్ ఉంటాయి కంపెనీలో.
ఉంటే అప్పుడు మనకు తెలిసిపోతుంది ఇది మనం సాల్వ్ చేసే ఎర్రరా లేకుంటే వేరే టీం చేసే ఎర్రరా అని తెలుస్తుంది. అప్పుడు ఆటోమేటిక్గా ఎవరైతే సాల్వ్ చేయగలరో వాళ్ళకి మనం దాన్ని ట్రాన్స్ఫర్ చేస్తాం. దీన్ని master data errors. Okay, master data అంటే మనకేముంటుంది? వెండర్స్, కస్టమర్స్ వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. తర్వాత configuration errors. F I consultants have to solve this errors. F I configurations అన్ని ఎఫ్ఐ కదా తీసాడు. ఓకే, ఎంటర్ప్రైజ్ స్ట్రక్చర్ కానీ, గ్లోబల్ సెట్టింగ్స్ కానీ, చార్ట్ ఆఫ్ అకౌంట్స్ కానీ అవన్నీ ఆయన చేస్తాడు. Technical errors. In this type of bugs will be occurred, so we have to forward this to the ABAP team, then they solve this error. So technical technical errors అంటే అబాపర్స్, బేసిస్ వీళ్ళు ఉంటారు. అంటే క్లయింట్స్ రిక్వైర్మెంట్ కొత్తగా ఉన్నాయి, ఆ ఫీచర్స్ ఎస్ఏపిలో లేవు, అవి కొత్తగా తయారు చేసిన ఫీచర్స్. దాంట్లో ఏమైనా ఎర్రర్ వస్తే సో మనం ఏం చేయాలంటే అబాప్ టీమ్కి ఫార్వర్డ్ చేయాలి ఆ ఇష్యూస్ను, ఎందుకంటే ఆ ప్రోగ్రామింగ్ అతనే చేసి ఉంటాడు కాబట్టి. తర్వాత user mistake error. The user have to solve this type of error. We have to guide the user to how to solve the error. ఇప్పుడు యూజర్ అంటే ఎండ్ యూజర్ ఉంటాడు, అతను ఏదైనా మిస్టేక్ చేశారనుకోండి, వెండర్లో పర్చే వెండర్కి సంబంధించి కస్టమర్లో, కస్టమర్కి సంబంధించి వెండర్లో, జిఎల్లో అట్లా డెబిట్ క్రెడిట్ క్రెడిట్ డెబిట్ అవి మిస్ మ్యాచ్ చేస్తే అతను మనం గైడ్ చేయాలి, ఇలా ఇలా వేయండి, ఇలా తప్పు చేశారు అనేసి. ఇది user mistake error. New requirements. As per requirement we have to add new details. This type of errors have to solve the F I consultant. ఇప్పుడు కస్టమర్స్ చాలామందికి రకరకాల రిక్వైర్మెంట్స్ ఉంటాయి. ఆ రిక్వైర్మెంట్స్ తెలుసుకొని దానికి తగిన విధంగా ప్రోగ్రామింగ్ చేయాలి అబాపర్తో. అది ఎఫ్ఐ కన్సల్టెంట్ చేస్తాడు. Interface errors. This type of error also solved by the F I consultant. ఇప్పుడు మన డేటాను నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపికి పంపించాలంటే సో మధ్యలో కొన్ని టూల్స్ కావాలి మనకి, ఓకేనా? సో ఆ టూల్స్ మనకి ఉపయోగపడతాయి, అవి ఫర్దర్ డిస్కషన్ చేస్తాం. Okay, done. వీటిని టైప్స్ ఆఫ్ ఎర్రర్స్ అంటాం. ఇవి క్లయింట్స్ యొక్క ముఖ్యమైన డేటా. అసలు క్లయింట్స్ అంటే ఎవరు, సో క్లయింట్స్ డేటా అంటే ఏంటి, త్రీ డిజిట్ నెంబరింగ్ ఉంటుంది, ఎంతమంది క్లయింట్స్ని క్రియేషన్ చేసుకోవచ్చు, అసలు క్లయింట్ అంటే ఎవరు అనేది మనం డిస్కషన్ చేస్తాం. యా.